పరిశుద్ధుడైన దేవ, సర్వశక్తిమంతుడా, స్తుతులకు పాత్రుడా, నీకే స్తుతి, నీకే స్తోత్రం నాయన. ఈ ఉదయకాలంన మమ్ములను సజీవులుగా నిద్రలేపిన దేవా, నీకు వందనములు. అద్వితీయుడవు, ఆశ్చర్యకరుడవు తండ్రి. మా జీవితంలో అనేకమైన అద్భుతములు, ఆశ్చర్యకార్యములు చేయుచున్నటువంటి దేవుడు తండ్రి ప్రభా, నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవుడు, నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడు తండ్రి, నీకే వందనములు. ఈ ఉదయకాలంలో మమ్మలను సజీవుల లెక్కలో ఉంచావు. రాత్రి అంతయు మాకు మంచి నిద్రను, రెస్ట్ను అనుగ్రహించావు తండ్రి. మా ప్రభా నాయన, అనుదినము నీకు మా పట్ల నూతనంగా వాత్సల్యం పుట్టుచున్నది. అందును బట్టి నీకు వందనము చెల్లించుకుంటూ ఈ ఉదయకాలంలో తండ్రి మీరు మాకు మాతో మాట్లాడుతున్న విధానాన్ని బట్టి తండ్రి మేము నిన్ను ప్రార్థించ ప్రార్థించడానికి మీరు మాకు ఇచ్చిన కృపను బట్టి కూడా నీకు వందనం చెల్లించుకుంటున్నాము. అవును ప్రభా, మరి ఆ ఈ దినము తండ్రి సామెతల గ్రంథము పదహారు ఒకటి వచనంలో హృదయాలోచనలు మనుషుని వశము, చక్కని ప్రత్యుత్తరం ఇచ్చుటకు యెహోవా వలన కలుగును అన్న మాటలు మేము చదువుతున్నాము. ప్రభా, అందులో ఉన్నటువంటి వాగ్దానం చక్కని ప్రత్యుత్తరం ఇచ్చుటకు యెహోవా వలన కలుగును. ఈ మాటలు మాకెంతో ధైర్యం ఇస్తున్నాయి. అవును ప్రభా, మీరు మమ్ములను నడిపిస్తున్నటువంటి దేవుడు. మా మాటలు, తలంపులు ఎల్లప్పుడూ కూడా నీకు అనుకూలంగా ఉండాలంటే ఇది కేవలం నీ యొక్క కృపచేతనే అవుతుంది అని మీరు చెప్తూ ఉన్నారు. అవును తండ్రి, మేము అనేకమైన ఆలోచనలు చేయవచ్చు, కానీ మా ప్రభా మరి ప్రతి చక్కని ప్రత్యుత్తరం ఇవ్వడం మాత్రం అది నీ వల్లనే కలుగుతుందని మేము గ్రహిస్తూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాము. నీ పైన ఆధారపడాలి తండ్రి, నీ యొక్క ఆలోచనలు తీసుకోవాలి, నీ యొక్క మాటలు తీసుకోవాలి. మా ప్రభా, మేమేం మాట్లాడినా కూడా ఆత్మ మా పరిశుద్ధాత్మని యొక్క శక్తి చేత, పరిశుద్ధాత్మని యొక్క సహాయం చేత మాట్లాడుటకు మాకు కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, మా ఆలోచనలు, మా తలంపులు సమస్తము కూడా నీకు అప్పగించి మేము నీ చిత్తానుసారంగా జీవించడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవ, పరిశుద్ధాత్మ ద్వారా ప్రార్థించి ప్రభువైన యేసునామంలో తండ్రి మా తలంపులను, ఆలోచనలను సమస్తమును కూడా నీకు తెలియజెప్పినట్లుగా మాకు కృప దయచేయండి. దేవా, నీ పరిశుద్ధాత్మ ద్వారా మాకు సరైన ఆలోచనలను, సరైన మాటలను మీరు మాకిస్తారు. అందుని బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాము. మా ప్రభా తండ్రి, మీరే కృప చూపించే దేవుడై ఉన్నారు, దయ చూపించే దేవుడై ఉన్నారు. మా ప్రభా, మా మా ఆలోచనలు, మా తలంపులన్నీ కూడా సరైన దిశలో నడిపించడం అనేది కేవలం నీ చేతులలోనే ఉన్నది. ప్రభా, నీవు మమ్ములను నీ అధీనంలో ఉంచుకోమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మా మాటలు అందరికీ కూడా ఆమోదయోగ్యమైనవిగా ఉండాలి, అందరికీ మేలుకరమైనవిగా ఉండాలి. మా తండ్రి, మరి మీరు మాకిచ్చే జ్ఞానం వల్లనే మేము చక్కని ప్రత్యుత్తరము ఇవ్వగలము. మృదువైన మాట క్రోధమును చల్లారుస్తుంది కనుక మేము మృదువైన మాటలు మాట్లాడుటకు కృప చూపించమని ప్రార్థిస్తున్నాము. అపొస్తలుడైన పౌలు చెప్పినట్లుగా మేము మా మాటలు ఎల్లప్పుడూ కూడా ఉప్పు వేసినట్లు రుచికరంగా ఉండినట్లుగా, ఇతరులకు క్షేమాభివృద్ధి కలుగజేయనట్లుగా ఉండినట్లుగా మీరు కృప చూపించమని ప్రార్థిస్తున్నాము. మా మాటల వలన ఎవరు కూడా ఆ బాధపడకూడదు, హర్ట్ కాకూడదు. తండ్రి, ఎవరు కూడా నాయన మరి అధికారులతో మాట్లాడినప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడడానికి సహాయం చేయండి. మా తండ్రి, ముందుగా ప్రార్థించి మాటలు మాట్లాడడానికి సహాయం చేయండి. అందుకే తండ్రి, ఉదయకాలంన తండ్రి మేము నిన్ను ప్రార్థిస్తున్నాము. ఈ ఉదయకాలంన పెందలకడ ప్రార్థన సమయంలో మేము అనేక విషయాలు ప్రార్థనలు చేస్తున్నాము. అదేవిధంగా మేము మా ఉదయకాలము ఉద్యోగ జీవితంలోనికి వెళ్ళినప్పుడు తండ్రి మేము ప్రార్థన చేసి తండ్రి మా నోటిని, మా పెదవులను, మా హృదయములను సమస్తమును కూడా నీకు అప్పగించుకొని ప్రభా మేము నీ చిత్త ప్రకారం చేయడానికి మీరే మాకు కృప చూపించమని, ఆ విధంగా మేము మమ్మల్ని మేము నీ చేతులకు అప్పగించుకొని బయటకు వెళ్ళడానికి కృప దయచేయమని ప్రార్థిస్తున్నాము. దయగలిగిన మా ప్రభా, మేము చెడ్డ మాటలు పలకకుండా, మా నాలుకను కపటమైన మాటలు పలకకుండా మా పెదవులను కాచుకొనున్నట్లుగా మీరు మాకు సహాయం చేయండి. అవును తండ్రి, ఆ విధంగా చేస్తే మేలు ననుచు అనేక దినములు మేము బ్రతకగలుగుతామని మరి దావీదు తన కీర్తనలో రాయి రాస్తూ ఉన్నాడు. మా ప్రభా, కనుక మేము ఆ విధంగా మా పెదవులకు కాపు పెట్టమని అడుగునట్లుగా మా హృదయాలను ప్రేరేపించండి. అవును తండ్రి, మరి ఒక కీర్తనలో నూట నలభై ఏడవ కీర్తనలో ప్రభా ఆ విధంగా అడుగుతూ ఉన్నాడు. మా తండ్రి దేవా, నూట నలభై ఒకటవ కీర్తన మూడవ వచనం ప్రకారం, యెహోవా నా నోటికి కావలి ఉంచుము, నా పెదవుల ద్వారమునకు కాపు పెట్టుము అని ఆ, ప్రార్థిస్తూ ఉన్నాడు తండ్రి దావీదు. మరి ఆ విధంగా మేము కూడా ప్రార్థనా జీవితం కలిగి మేము మాట్లాడే ప్రతి విషయం గురించి కూడా నిన్ను ప్రార్థించుటకు తండ్రి మా పెదవులను మా నాలుకను నీ చేతులకు అప్పగించుకొని మా జీవితంలో కొనసాగడానికి సహాయం చేయండి. అవును తండ్రి, మేము మా నాలుకను ఎల్లప్పుడూ కూడా సాధు చేసుకోవాలి. మరి యాకోబు కూడా ఆ విధమైన హెచ్చరికను మాకు ఇస్తూ ఉన్నాడు. ప్రభువైన యేసుక్రీస్తు యొక్క శిష్యుడైన యాకోబు తన పత్రికలో రాస్తూ మూడవ అధ్యాయంలో నాలుక అగ్ని వంటిదని, నాలుక చాలా పాప ప్రపంచమైనటువంటిది. ఆ ఆ విధంగా ఆ నాలుక తను మాట్లాడే మాటలతో సర్వ శరీరమునకు కూడా మాలిన్యం కలుగజేస్తుందని రాయబడి రాసి ఉన్నాడు. మా తండ్రి, ప్రతి ఒక్కరు కూడా తమ నాలుకను సాధు చేసుకోవాలి. అది మరణకరమైన విషముతో నిండినటువంటిది. అది చాలా దుష్టత్వంతో కూడినది. ఎందుకంటే ఆ నాలుకతోనే ప్రభువును స్తుతిస్తాము, ఆ నాలుకతోనే దేవుని పోలికగా పుట్టిన మనుషులను కూడా శపిస్తూ ఉంటాము. ఒక నోటి నుండి ఆశీర్వాదం వస్తూ ఉంటాయి, శాపవచనం కూడా వస్తూ ఉంటాయి. అది మంచిది కాదు అని మరి అతడు చెప్తూ మమ్మలను హెచ్చరిస్తుంటుండగా, అవును తండ్రి, మేము ఆ హెచ్చరికను గైకొని మేము చక్కగా తండ్రి మా జీవితంలో సరైనటువంటి జీవితం జీవించడానికి మా మాటలు ఎల్లప్పుడూ కూడా నీకు తగినవిగా ఉండునట్లుగా మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, నీవెంత గొప్ప దేవుడవు తండ్రి, ప్రేమ కలిగిన దేవుడు ప్రభా. మా జీవితాలలో మేము ఎప్పుడు కూడా నాయన మరి చెడ్డ మాటలు పలకకుండా మా నోటిని కంట్రోల్ చేసుకోవడానికి సహాయం చేయమని మీరే సహాయం చేస్తారు ప్రభా. మా వల్ల అయితే ఏమీ కాదు, మేమేం చేసుకోలేం, కానీ మీరైతే సమస్తము చేయగలరు. మీరు మమ్మలను మమ్మల్ని మేము మీ చేతులకు అప్పగించుకుంటే మీరు మమ్మలను ఆ విధంగా నడిపించగలిగిన శక్తివంతులైన దేవుడే ఉంటున్నారు నాయన. ఆ విధంగా మేము జీవించడానికి మీరు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. కుటుంబ సభ్యులతో అయినా, అధికారులతో అయినా, కొలీగ్స్తోనైనా ప్రభా మేము ఎంతో జాగ్రత్తగా మాట్లాడినట్లుగా, ఎలాంటి గొడవలలోనికి వెళ్లకుండా ఎంతో జాగ్రత్తగా ఉండినట్లుగా మాకు సహాయం చేయండి. ఒక్కొక్కసారి మా మాటల ద్వారా సంబంధాలు తెగిపోయేంత నష్టం కూడా కలగవచ్చు. మా ప్రభా, మేము మా నోటిని నీకు అప్పగించుకొని సరిగ్గా యుక్తంగా మాట్లాడుటకు మాకు నేర్పించమని ప్రార్థిస్తూ ఉన్నాం తండ్రి. మా ప్రభా, మాట నా మా నోటికి రాకముందే నీకు తెలుసు కదా మా తండ్రి. చక్కని ప్రత్యుత్తరం ఇవ్వడం నీవే మాకు అనుగ్రహించగలుగుతావు. మేము ప్రార్థిస్తే మేము దానిని అలాంటి తలాంతులు పొందుకోగలుగుతాం ప్రభా. మేము అనుకునేవన్నీ కరెక్ట్ కావు, కానీ నీ యొక్క నడిపింపులో నీ యొక్క చిత్త ప్రకారము మేము చక్కగా నడుచుకోవాలి, చక్కగా మాట్లాడాలంటే అది మీరు మాత్రమే మాకు ఇవ్వగలరు. అవును, పరిశుద్ధాత్మ మాలో ఉన్నాడు, ఆయన మమ్మల్ని నడిపిస్తూ ఉంటాడు. కాబట్టి మేము ఆ విధమైన గైడెన్స్ను పొందుకొని మేము నడుచుకునేట్లుగా మేము మాట్లాడే ప్రతి మాటలు కూడా నీకు అప్పగించుకొని సరిగ్గా సరైనటువంటి రీతిలో జీవించుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అన్నిటికంటే ముఖ్యంగా మేము ఒక విషయం జ్ఞాపకం చేసుకోవాలి. మేము మాట్లాడే ప్రతి వ్యర్థమైన మాటను బట్టి మేము ఒక ఒక దినాన నీకు లెక్క అప్పచెప్పవలసి ఉన్నది. అది కూడా మేము జ్ఞాపకం ఉంచుకోవాలి ప్రభా. మేము తప్పకుండా దానిని జ్ఞాపకం ఉంచుకొని మేము మాట్లాడే ప్రతి మాట కూడా ఎంతో జాగ్రత్తగా మాట్లాడినట్లుగా మీరే మాకు సహాయం చేయమని మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం తండ్రి. లూకా సువార్తలో ప్రభువైన యేసుక్రీస్తు ఇలా చెప్తూ ఉన్నారు.
మేమేమి సమాధానం చెప్పుదుమా అని ముందుగా చింతింపకుమని మీ మనసులో నిశ్చయించుకొనుడి, చింతింపకుందుమని మీ మనసులో నిశ్చయించుకొనుడి. మీ విరోధులందరూ కూడా ఎదురాడుటకును కాదనుటకును వీలు కాని వాక్కును జ్ఞానమును నేను మీకు అనుగ్రహింతును అని మీరు చెప్తూ ఉన్నారు. ఇది గొప్ప వాగ్దానం తండ్రి. అవును ప్రభా, ఈ లోకంలో మేము జీవిస్తున్నప్పుడు అనేక మార్లు అనేక రకాల శోధనలు మేము ఎదుర్కొంటూ ఉంటాము తండ్రి. మేము నిన్ను అంగీకరించి ఉన్నాం కనుక అనేకుల ద్వారా మేము శోధింపబడుతూ ఉంటాము. అనేకులు నీకు విరోధులుగా ఉన్నటువంటి వారు మాతో మాట్లాడుతూ ఉంటారు, మాతో ఆర్గ్యుమెంట్స్ చేస్తూ ఉంటారు తండ్రి. అలాంటి వాదోపవాదములు కలిగినప్పుడు మేము ఎప్పుడు కూడా వారికి ఏం చెప్పాలా అని ఒక ఆలోచన మాకు లేకుండా, అసలు చింత అనేది లేకుండా మేము నీ పైన ఆధారపడటకు కృప చూపించండి. నీ పరిశుద్ధాత్ముడు మాలో ఉన్నాడు కనుక మేము మాట్లాడే మాటలు మా విరోధులు కూడా ఎదురాడటకు కానీ కాదనటకు కానీ వీలు కానటువంటి వాక్కును జ్ఞానమును మీరు మాకు ఇస్తారు. కాబట్టి మేము మీకు ఎంతగానో వందనం చెల్లిస్తున్నాం ప్రభా. అలాంటి గొప్ప కృపను కొరకే మేము ప్రార్థిస్తున్నాము ప్రభా. నీవు గొప్ప దేవుడవు తండ్రి, ప్రేమ కలిగిన దేవుడు తండ్రి, అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేయదేవుడు మా తండ్రి. మా జీవితంలో అలాంటి గొప్ప ధన్యతను మాకు అనుగ్రహించి మాకు అలాంటి గొప్ప వా వాగ్దానంను మీరు ఇచ్చి ఉన్నారు. ఆ తలాంతును మీరు అనుగ్రహించి తండ్రి మా హృదయంలో మీ యొక్క వరమును, ఆ పరిశుద్ధాత్మ వరమును మాకు అనుగ్రహించి మాకు వాక్శక్తి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎవరి నుంచైనా మేము అలాంటి ఇబ్బంది ఎదుర్కొన్నప్పుడు మేము ఏ విధంగా కూడా దిగులు పడవలసిన అవసరం లేకుండా ఏమి ఉత్తరం ఇచ్చదమా, ఏమి మాట్లాడదుమా అని చింతింపవద్దు అని ప్రభువైన యేసు మాకు చెప్తున్నాడు తండ్రి. మీరేమి చెప్పవలసినది పరిశుద్ధాత్మ ఆ గడియలోనే మీకు నేర్పును అని యేసయ్య చెప్పినట్లుగా తండ్రి మేము ఎంతో ధైర్యంగా ఈ లోకంలో జీవించుటకు మీరు మాకు కృప చూపించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. కత్తిపోటు వంటి మాటలు మాట్లాడకుండా మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ఎప్పుడైతే మేము నిన్ను ఎరిగినటువంటి జీవితం జీవిస్తూ ఉంటామో ప్రభా, మేము ఎప్పుడు కూడా మా నోట బూతులు లేకపోతే భయంకరమైన మాటలు, చెడ్డ మాటలు రాకుండా మీరు మా నోటిని కంట్రోల్ చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మమ్మల్ని మేము మీ చేతులకు అప్పగించుకొని మా ప్రతి పరిస్థితిలో మా నోటి మాటలతో సహా మమ్మల్ని మేము మీ చేతులకు అప్పగించుకున్నట్లుగా మరి మా జీవితాలలో మా జీవితం మీకు పరిశుద్ధంగా పరిశుద్ధకరంగా మేము జీవించినట్లుగా మీరు మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవ, మరి ఇదే కాలంన మేము చేస్తున్నటువంటి మా ప్రతి ప్రార్థనను అంగీకరించి మాకు తప్పకుండా సహాయం చేయమని నేను వేడుకుంటున్నాము తండ్రి. ఈ దినము మేము చేసిన అపరాధములను మేము అడుగుతున్నాము, క్షమించండి.
ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా ప్రభా, ఈ దినం మేము చేస్తున్నటువంటి ప్రతి పనిలో మాకు తోడయండి. మమ్ములను మీ కాపుదలలో భద్రంగా కాపాడండి. ముఖ్యంగా మా రాకపోకలందు తోడుగా ఉండండి. మా ఉద్యోగ జీవితంలో మా మాటలు, తలంపులు, క్రియలు, మా పనులు అన్నిట్లో కూడా మేము మీకు మహిమకరంగా, మా పని కూడా ఉత్తమమైనదిగా ఉండినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవ, విద్యార్థులను దీవించండి. వారికి అందరికీ మంచి జ్ఞానం అనుగ్రహించండి, తెలివిని అనుగ్రహించండి. వారు నీ యందు భయభక్తులతో జీవిస్తూ మంచి ఉన్నత స్థితికి చేరగలిగినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ఎలాంటి శోధనలో వారు చిక్కుకొనకుండా కాపాడము. మా తండ్రి, నీ దయతో వారిని నింపండి. మా తండ్రి దేవా, మరి ఎవరెవరైతే ఈ దినం ఇంటర్వ్యూలకు హాజరవుతున్నారో వారికి అందరికీ కూడా విజయం అనుగ్రహించండి. నిరుద్యోగులుగా ఉన్న ప్రతి ఒక్కరికి కూడా తగిన సహాయం చేయండి ప్రభా. వారి ఎదుట అనేక మార్గంలో తెరవండి, ఉద్యోగంలో దయచేయండి తండ్రి. వివాహ ప్రయత్నం చేసినటువంటి వారికి తప్పకుండా సఫలత అనుగ్రహించండి ప్రభా. మా తండ్రి, సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను దీవించి వారిని మీరు దర్శించండి. వారిలోని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, ఎవరెవరైతే గర్భిణీ స్త్రీలు ఉన్నారో వారందరినీ కూడా దీవించి వారికి అందరికీ చక్కటి ఆరోగ్యకరమైన శిశువుని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి ప్రసవ గర్భస్థ శిశువు ఆరోగ్యకరంగా ఎదుగునట్లుగా ప్రసవ పర్యంతము మీరు వారికి తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కుటుంబాలలో ఐక్యతను అనుగ్రహించండి, సంతోషము సమాధానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. వృద్ధులను, చిన్నారులను అందరినీ కూడా దీవించి వారందరినీ నీ కాపుదల్లో భద్రంగా కాపాడున్నాను. మా ప్రభా తండ్రి, ఎవరెవరైతే అనారోగ్యంతో బాధపడుతూ హాస్పిటల్స్లో ఉన్నారో, ఐసీలో ఉన్న వాళ్ళు, క్రిటికల్ కండిషన్స్లో ఉంటున్నటువంటి వారు, వెంటిలేటర్పై ఉన్నవారు, ప్రతి ఒక్కరిని కూడా జ్ఞాపకం చేసుకుంటున్నాము. వారికి అందరికీ కూడా మంచి ఆరోగ్యం అనుగ్రహించండి ప్రభా. మరి నీ యొక్క కాపుదలలో వారిని తండ్రి తప్పకుండా స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం. పడకలలో ఉన్న ప్రతి ఒక్కరు తండ్రి ఎంతగా నిన్ను వేడుకుంటూ ఉంటారో మా ప్రభా తండ్రి, వారు ఎంతగా రోదిస్తూ వేదనతో నిన్ను ప్రార్థిస్తూ ఉంటారో నాయన, ప్రతి ఒక్కరిని కూడా మీరు దర్శించండి, తప్పకుండా స్వస్థపరచండి, వారిని ముట్టండి నాయన. మా ప్రభా, మీరు స్వస్థపరిచే దేవుడు ఉంటున్నారు. నిన్ను బ్రతిమాలి అడుగుతుంటున్నాను నాయన, కృప చూపించండి. డాక్టర్లకు కావాల్సిన మంచి జ్ఞానం అనుగ్రహించండి, చక్కటి ట్రీట్మెంట్ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. మా ప్రభా తండ్రి, మరి ఎంతోమంది సర్జరీల గుండా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు. వారికి అందరికీ మీరే కావాల్సిన శక్తిని, బలంనిచ్చి దానిలో నుంచి క్షేమంగా బయటపడినట్లుగా, త్వరగా కోలుకున్నట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము.
మా ప్రభా, ఎవరైనా తండ్రి మరి భయంకరమైన వేదనకరమైన పరిస్థితులు, క్యాన్సర్ వ్యాధులు, మరణ పడకలలో ఉన్నవారు తండ్రి, కిడ్నీ వ్యాధులతో, లివర్ వ్యాధులతో, బ్రెయిన్ సంబంధిత వ్యాధులతో, లంగ్స్లో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్తో ఎంతమంది నాయన మరి వేదన పడుతున్నారు, వారందరినీ కూడా స్వస్థపరచండి నాయన. సంపూర్ణంగా మీరు బాగు చేసి వారిని క్షేమంగా ఇంటికి పంపించమని ప్రార్థిస్తున్నాం నాయన. ఆ కుటుంబ సభ్యులు ఎంత వేదన పడుతున్నారో తండ్రి, ఆ వేదననంతా తొలగించమని ప్రార్థిస్తున్నాము. నెమ్మదినివ్వండి ప్రభా, మీరే ఓదార్చండి ప్రభా, మీరు తప్పకుండా స్వస్థపరచగలిగిన దేవుడు, కృప చూపించమని ప్రార్థిస్తున్నాము. ఇంకా అనేక రకాల వ్యాధులతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించండి. ముఖ్యంగా ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరూ వారిలో ఉన్నటువంటి అస్వస్థతలైన, వారి కుటుంబ సభ్యులలో ఉన్నటువంటి అస్వస్థతలైన సమస్తంను కూడా మీరు బాగు చేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవ, మరి కండరాలు, కీళ్ళు నొప్పులు, మరి నరాల సంబంధిత వ్యాధులు, మైగ్రేన్ తలనొప్పులు, బ్రెయిన్ సంబంధిత వ్యాధులు, ప్రభా ప్రతి వ్యాధిని కూడా తొలగించి సంపూర్ణంగా స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, సీజనల్గా వస్తున్నటువంటి అనేకమైన వ్యాధుల నుంచి కూడా ప్రతి ఒక్కరికి విడుదల దయచేయండి. ముఖ్యంగా చిన్న బిడ్డలను, చిన్న వృద్ధులలోనూ ఉన్నటువంటి అనేకమైన వ్యాధులను తొలగించి సంపూర్ణంగా స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, మరి న్యాయం కొరకు ఎంతమంది ఎదురు చూస్తున్నారో ప్రభా, ఎంతోమంది భయంకరమైన అన్యాయాలకు గురవుతున్నారు తండ్రి. మీరైతే నీ బిడ్డలను ఎప్పుడు వదిలిపెట్టే దేవుడు కాదు. ప్రతి ఒక్కరి పక్షంగా మీరే వ్యాజ్యమాడే దేవుడు అంటున్నారు. న్యాయం జరిగించండి నాయన, మీరే తప్పకుండా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. కృపతో కనికరంతో సహాయం చేయండి మా తండ్రి దేవ. ఎంతో మందినైనా మరి కృంగుదలలో ఉన్నారు తండ్రి. అనేకమైన విషయాలను గురించి, ఆర్థిక పరిస్థితులను గురించి, అప్పుల బాధల గురించి నాయన తండ్రి, మరి బిజినెస్లో లాస్ వచ్చిన పరిస్థితిని బట్టి ఎంతగానో కృంగుదలలో ఉన్నారు. వారందరినీ కూడా మీరు దయవుంచి లేవనెత్తి వారికి తగిన సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవ, ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. ఇజ్రాయెల్ దేశం దీవించండి, యెరూషలేమును దీవించండి. వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, మా దేశం దీవించి మా దేశం పైన మా దేశం పైన నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి తండ్రి. మరి అందరూ కూడా అనేకులు నిన్ను తెలుసుకునేలాగా సహాయం చేయండి. వాక్యం అయితే విరివిగా విత్తబడుతూ ఉన్నది ప్రభా, అంగీకరించే వాళ్ళు చాలా తక్కువ తండ్రి. మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. అధికారులు, ఉద్యోగులు, పరిపాలకులు అందరూ కూడా మరి నీతిగా నిజాయితీగా పనిచేయనట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. దేవా, సేవకులపై జరుగుతున్న హింసలను అరికట్టమని ప్రార్థిస్తున్నాం.
మా ప్రభా తండ్రి, రక్షణ లేని ప్రతి ఒక్కరిని కూడా రక్షించండి. ఎంతోమంది నాయన మరి కఠిన హృదయులుగా ఉన్నారు. వారి హృదయాలను మీరు తాకండి ప్రభా నాయన, వారిని మీరు మార్చమని ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా ప్రభా, వ్యసనాలకు గురైనటువంటి వారిని యేసునామములో విడుదల అనుగ్రహించి మరి వారు కూడా నిన్ను నీ వైపునకు తిరుగునట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ఎవరు కూడా నశించిపోవడం నీకు ఇష్టం లేదు తండ్రి. సహాయం చేయమని తండ్రి నిన్ను బ్రతిమాలి అడుగుతుంటున్నాం. ఎంతమంది తల్లిదండ్రులు శ్రేయోభిలాషులు వారి గురించి ప్రార్థిస్తున్నారు, ప్రతి ఒక్కరి ప్రార్థన మీరు అంగీకరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి దేవా, ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా మీరు వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకానూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. వారిపైన నీ ముఖకాంతిని ప్రకాశింపజేయము, నీ సన్నిధి కాంతిని ఉదయింపజేసి సంతోషము, సమాధానము, ఆశీర్వాదములు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు నామములో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.